హాయ్ ఆత్మీయులారా, మిత్రులారా, ఒక చిన్న సందేశాత్మక సంఘటన మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక రావు గారు రిటైర్మెంట్ అయిపోయిన అమౌంట్ని 22 లక్షల రూపాయలని బ్యాంక్ అకౌంట్లో భార్య తను జాయింట్ అకౌంట్లో వేసుకుని ఆ ఏటీఎం కార్డు భార్యకి ఇచ్చి చెప్పించాడనమాట. ఒకసారి ఈయన పనుండి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి వచ్చినప్పటికీ సోఫాలో మొబైల్ మెసేజ్ మీద మెసేజ్ వచ్చేస్తుంది. అప్పుడు అర్థమైంది, అయ్యో నీ మొబైల్ మర్చిపోయినా బయటికి వెళ్ళి అనుకుని కంగారు పడి, ఏమో ఫోన్లో ఏమైనా వచ్చాయా అని అడిగారు భార్యని. వెంటనే ఆవిడ తన లోపల నుంచి అంది, అవునండి మనం అకౌంట్ వేసాం కదా, బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ వేసాం కదా, ఆ బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసి స్వయంగా ఆయనే ఫోన్ చేశారండి అని చెప్పాను. అయ్యో ఓటీపీ అని చెప్పేవిటే అని అడిగాడు. అవునండి చెప్పానండి అని చెప్పాను. వెంటనే ధామ్ అందనమాట బ్రెయిన్. వెంటనే కూలబడిపోయి కంగారు కంగారుగా మొబైల్ చేసి చెక్ చేసుకున్నాడనమాట. చెక్ చేసుకుంటే 4042 ఓటీపీ వచ్చిందనమాట. 4042 ఓటీపీ వచ్చింది. చెక్ చేసుకున్నాడు. అకౌంట్ చెక్ చేసుకున్నాడు అనమాట. చెక్ చేసుకుంటే ఆయన ఉండాల్సిన 22 లక్షల అమౌంట్ కూడా సేఫ్గా ఉంది. వెంటనే కొంచెం ఉచ్చుగా జారిపడి, ఏమే ఇది మా ఏం చెప్పావని మేనేజర్ అడిగితే వాళ్ళు ఏం చెప్పావని అడిగాడండి. ఆయన ఫోన్ చేసిన ఏం చెప్పాను అడిగితే, ఏం కాదని మన ఇద్దరు జాయింట్ అకౌంట్ కదా, అందు గురించి 4042 నుంచి సగం చేస్తే ఏమవుద్దండి, 2021 కదా, అందుకని సగం ఓటీపీ ఆ నెంబర్ చెప్పానండి అని చెప్పాను నన్ను. ఎట్లా ఉంది? ఎంతైనా అర్థంగా అర్థంగా కదా.